ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మన బాబావారు మన కోరికలను తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మాలకు నమస్కరించుకుని ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు ఈ సాయి మనసు ఎంతో కలత చెంది ఉంది తల్లి, భరించలేని బాధలో ఉన్నాను. నేను ఈ కళ్ళతో చూడకూడదు అనుకున్నది ఒకటి చూశాను బిడ్డ. అది చూసినప్పటి నుంచి నా దుఃఖం ఆగటం లేదమ్మా. దుఃఖం పొంగుకొస్తోంది బిడ్డ, నా వల్ల కావడం లేదు. అదేంటో తెలుసా తల్లి? నా శివయ్య నా శివయ్య కంట్లో రక్తం కారుతోంది. ఎంత ప్రయత్నించినా ఆగడం లేదు. ఎవరైతే ఇప్పుడు ఈ క్షణం నేను చెప్పబోయే ఈ వార్త వింటారో వాళ్ళు మనసులోని ఒక్కసారి గట్టిగా ఓం నమః శివాయ అంటూ ఆ శివయ్యను ఒక్కసారి తలుచుకోండి. ఒక్కసారి తలుచుకుంటే అప్పుడైనా ఆ శివయ్య బాధ కాస్తైనా తగ్గుతుందేమో, మరి ఉపశమనిస్తుందేమో కాస్త అయినా. ఇంకొక విషయం బిడ్డ, నా శివయ్య కంట్లో కారుతున్న రక్తాన్ని కారకుండా ఆపే అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. అది నీ వల్ల మాత్రమే అవుతుందని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను బిడ్డ. అది నీ వల్ల మాత్రమే అవుతుంది, నువ్వు మాత్రమే చేయగలవు, చేస్తావు కదూ. నా శివయ్యకు ఆ నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తావు కదూ, ఆ నొప్పిని తగ్గిస్తావు కదూ. ఇప్పుడు ఏదైతే రక్తం కారుతుందో దాన్ని ఆపేస్తావు కదూ. నువ్వు కనుక అలా చేశావంటే ఈ సాయి మనసు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతుంది బిడ్డ. ఈ ఒక్క సహాయం చేస్తావా అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఒక నిగూఢమైన రహస్యం దాగి ఉన్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. అసలు శివయ్య కంట్లో రక్తం కారడం ఏంటి? అది కూడా తన బిడ్డలైన మనల్ని అడగడం ఏంటి? అది నీ వల్లే జరుగుతుంది, నువ్వు చేస్తావా, అది నువ్వే చేయగలవు అంటూ సాయినాథుడు అవకాశాన్ని మనకు ఇవ్వడం ఏమిటి? అందులో దాగి ఉన్న రహస్యం ఏంటి? మర్మం ఏమి దాగి ఉంది? అయితే ఖచ్చితంగా ఒక నిగూఢ అర్థం దాగి ఉందండి. దానివల్ల మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మన జీవితానికైతే ఒక మలుపు తిరగబోతుంది. ఈ ఒక్క సందేశం మన జీవితాన్ని ఈరోజు మలుపు తిప్పబోతుందని నాకు అనిపిస్తుంది. సాయినాథుని మీద ఎవరికైతే ఈ నమ్మకం ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని సందేశం చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక్కసారి మీరు తలుచుకొని శివయ్యను ఈరోజు కనుక ఈ సందేశం కనుక విన్నట్టయితే మనకు బాబావారు ఏమి చెప్పబోతూ ఉన్నారు అనేది మనకు తప్పకుండా అర్థమవుతుంది. చాలామంది ఎన్ని సమస్యలైనా కూడా బాబావారి సందేశాల వల్ల చాలా మేము ఉపశమనం పొందుతున్నాము అక్క అని చెప్తూ ఉన్నారు. బాబావారి ఆశీస్సులతో మాకు చాలా మంచి జరుగుతుంది అక్క అని చెప్తూ ఉన్నారు. మీకు అంతగా నచ్చినప్పుడు మీరు చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీరు మన సాయినాథుని సందేశం వినబోయే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు బాబావారు నాకు చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందామా? బిడ్డా, నిజంగానే ఈరోజు ఎప్పుడూ కూడా నీ సాయి పడినంత అనుభవించినంత వేదనను అనుభవిస్తున్నాను, వేదన పడుతున్నాను. నా శివయ్య కంట్లో రక్తం కారణం ఏమిటి? కష్టాల్లో ఉన్న తన భక్తులు, తన బిడ్డలందరి కష్టాలు చిటికలో మాయం చేసే నా తండ్రి ఈరోజు కళ్ళల్లో రక్తం అనేది చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది, తట్టుకోలేకపోతుందమ్మా. నా మనసు సలసల మరిగిపోతుంది. బిడ్డా, దీనికి పరిష్కారం నువ్వే ఇవ్వగలవు, ఇస్తావా? ఇదంతా కూడా నీకు అర్థం అవ్వాలి అంటే గనక నేను శివయ్య కంట్లో రక్తం ఎందుకు కారుతుందో ముందుగా అది నీకు చెప్తాను. ఆ తరువాత నువ్వు ఆ సమస్యకు పరిష్కారం అన్నది నువ్వు చూపించు అంటూ సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక కోయగూడెంలో నాగుడు, దత్త అనే భార్యాభర్తలు ఉండేవారు. కానీ వారికి పెళ్ళయి ఎన్నో సంవత్సరాలైన పిల్లలు కలగలేదు. ఆ దంపతులు సుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం ప్రార్థిస్తూ ఉన్నారు. ఒకరోజు రాత్రి కలలో నాగుడికి సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై, నీకు చాలా కాలం నుంచి పిల్లలు లేరని నాకు తెలుసు, నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు కదా, నీకు త్వరలో ఒక మంచి కొడుకు పుడతాడు, తను ఒక మహాశివభక్తుడై గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే కార్తికేయ స్వామి చెప్పినట్లుగానే నాగుడికి ఇంకా దత్తకి కొంతకాలంలోనే ఒక బాబు పుడతాడు. ఆ కొడుకుకి తిన్నన్ అని నామకరణం చేస్తారు. చిన్నప్పటి నుంచి నాగుడు తిన్నడికి వేటాడడాన్ని ఇంకా అడవిలో బ్రతకడాన్ని కావలసిన అన్ని విద్యలు కూడా నేర్పిస్తూ ఉంటాడు. నైపుణ్యం తెచ్చుకుని వెంటనే తన ముఖ్య వృత్తిగా చేసుకుని పెరుగుతూ ఉంటాడు ఆ పిల్లవాడు.
తిన్నడి స్నేహితులకి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే వాళ్ళు తరచూ పక్క గూడెంలో ఉన్న శివాలయంకి వెళ్తూ ఉండేవారు. కానీ వాళ్ళు తిన్నడు ఎప్పుడు ఆలయానికి వెళ్దామని పిలిచినా కూడా సరే అని ఏదో ఒక చె వంక చెప్పి తప్పించుకునేవాడు. కానీ ఆలయానికి మాత్రం వెళ్ళేవాడు కాదు. అయితే ఒకరోజు తిన్నడి వాళ్ళ నాన్నకు ఒంట్లో బాగోపోతే ఆ రోజు నువ్వే వేటకు వెళ్ళు నాన్న అని వాళ్ళ నాన్న చెప్పడంతో తిన్నడు తన స్నేహితులైన నాయుడు కాముడిని తీసుకుని అప్పుడు వేటకని అడవిలోనికి బయలుదేరతాడు. వాళ్ళు అలా అడవిలో నడుస్తూ వెళ్తూ ఉన్నారు. దారిలో తన స్నేహితుడైన నాముడు తిన్నటితో, ఈరోజు మేము పక్కగూడెంలో ఉన్న శివాలయంకి వెళ్తున్నాము అనుకున్నాం, కానీ నువ్వు పిలవడంతో కాదనలేక వచ్చేసాం. కనీసం మనం వెళ్తున్న దారిలో ఒక శివాలయం ఉంది, కనీసం అక్కడ ఉన్న శివయ్యనైనా దర్శనం చేసుకుని వెళ్దాం పదా అని అంటాడు. దానికి తిన్నడు, ఏంటి మీరు ఎప్పుడు చూసినా శివుడు శివుడు అంటూ ఉంటారు, అసలు శివుడు నిజంగానే ఉన్నాడా? మీరు ఎప్పుడైనా అతను చూసారా? అసలు శివుడు గొప్పదనం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు తిన్నటి స్నేహితులు, శివుడు ఈ సృష్టికే మూల పురుషుడు, ఈ విశ్వాన్ని సృష్టించిన ఆదిశక్తి యొక్క పురుషతత్వమే శివుడు. అంత శక్తి ఉన్నా సరే ఎవరైనా నిజమైన భక్తితో పిలిస్తే శివయ్య చిన్న పిల్లవాడిలాగా వాళ్ళ ఆ భక్తికి లొంగిపోయి వాళ్ళు కోరుకున్న కోరికను తీరుస్తాడు. ఆఖరికి వాళ్ళు కోరుకునేది శివయ్యకు అపాయం తెచ్చిపెట్టేది అయినా సరే వినకుడు వెనకాడకుండా వాళ్ళు అడిగిన వరాలన్నీ ఇచ్చేస్తూ ఉంటాడు, తీర్చేస్తూ ఉంటాడు. అందరి కష్టాలు తీర్చే దేవతలకే కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు ఆశ్రయించేది కూడా పరమశివుడునే. మనుషులకే కాదు, దేవతలకే కాదు, మూగజీవులకు కూడా, వాళ్ళ మూగజీవుల భక్తికి కూడా ప్రసన్నమై ఆ జంతువులకు కూడా మోక్షాన్ని ప్రసాదించే మహాదేవుడు శివుడు. అందుకనే మేము ఎప్పుడు కూడా ఆయన్నే కొలుస్తూ ఉంటామని చెప్పారు. దానికి తిన్నడు, ఏంటి జంతువులకు కూడా మోక్షాన్ని ఇచ్చాడా? దాని గురించి చెప్పు అని అడుగుతాడు. జంతువులకు కూడా మోక్షాన్ని ప్రసాదించాడు అని చెప్పాను కదా, అది శ్రీకాళహస్తి. అక్కడ చాలా కాలం క్రితం ఆలయం ఉండేది కాదు. కేవలం ఒక వాయులింగం మాత్రమే ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉండేది. అది గమనించిన ఒక సాలిపురుగు ఆ వాయులింగం ఎండలో ఉంది అని తన శక్తినంతా కూడా ఉపయోగించి గూడు కట్టుకుంది. కానీ ఆ రోజు మధ్యాహ్నం ఒక పాము అక్కడికి వచ్చి సాలిగూడు మధ్యలో ఉండే శివలింగాన్ని చూసి భక్తితో ఆ శివలింగం మొత్తాన్ని శుభ్రం చేసి సాలిగూడును తీసేసి ఆ నాగపాము నోట్లో నుంచి ఒక మణిని తీసి వెళ్ళిపోయింది. శివుడి మీద పెట్టి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఒక ఏనుగు నోట్లో నీళ్లను పుష్పాలను తెచ్చి నీళ్లతో ఆ ప్రదేశం మొత్తం శుభ్రం చేసి ఆ సర్పం పెట్టిన నాగమణిని తీసేసి ఆ ఏనుగు తీసుకువచ్చిన పుష్పాలతో శివునికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఆ తరువాత మర్నాటి ఉదయమే సాలెపురుగు తన శక్తినంతా ఉపయోగించి మళ్ళీ గూడు కట్టింది. కానీ మధ్యాహ్నం వచ్చిన అదే పాము సాలీడు పెట్టిన గూడుతో పాటు ఏనుగు పెట్టిన పుష్పాలను కూడా తుడిచి శుభ్రం చేసి తన నాగమణిని పెట్టి పూజించారు. వెళ్ళిపోయింది. ముందు రోజులాగానే ఆ ఏనుగు మళ్ళీ వచ్చి నీటితో మొత్తం శుభ్రం చేసి ఆ నాగమణిని తీసేసి తను తెచ్చిన పుష్పాలతో శివునికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. అయితే ఒకరోజు ఆ సర్పం నేను పెట్టే నాగమణిని ఎవరో తీసేస్తున్నారు, ఈరోజు ఎలాగైనా చూడాల్సిందే అని తన పూజ అయిపోయిన తరువాత వెళ్ళిపోకుండా అక్కడే దాక్కుని ఉంటుంది. రోజులాగానే కొంతసేపటికి అక్కడికి ఒక ఏనుగు వచ్చి తన నాగమణిని తీయటం చూసింది. ఎలాగైనా ఈ ఏనుగుకు గుణపాఠం చెప్పాలి అని ఏనుగు పూజ చేస్తున్నప్పుడు ఆ పాము తొండంలో నుంచి తలలోకి వెళ్ళిపోతుంది. ఆ బాధతో ఏనుగు తన కుంభస్థానాన్ని పక్కనే ఉన్న బండకేసి కొట్టుకుని ఏనుగుతో పాటు పాము కూడా చనిపోతుంది. ఇక సాలీడు కూడా అదే బండ దగ్గర ఉండడంతో దాంతో ఒక్కసారి ఆ సాలీడు పురుగు, ఏనుగు, పాము కూడా చనిపోతాయి. అయితే శివుడి మీద ఉన్న భక్తితోనే మూడు చనిపోయాయి కనుక శివుడు ఆ మూడు జంతువులకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తారు. అందుకే ఆ ప్రదేశాన్ని శ్రీకాళహస్తి అని పిలుస్తారు. శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు అని అర్థం. ఇలా ఈ సంఘటనని తిన్నటికి చెప్తూ ఉండగా దగ్గరలో ఉన్న పొదల్లో నుంచి ఒక అడవి పంది రావడం మొదలవుతుంది. దాంతో వీళ్ళు ఆ అడవి పందిని వేటాడడం మొదలు పెడతారు. ఇంకా ఆ అడవి పంది మాంసాన్ని తినడానికి ముగ్గురు స్నేహితులు కూడా కూర్చుంటారు. అయితే తిన్నటి చేతులు రక్తంతో తడిసి ఉండడంతో ఆ పక్కనే ఉన్న నదిలో కడుక్కుని వస్తానని వెళ్ళాడు. అలా బయలుదేరిన తిన్నడికి దారి మధ్యలో ఒక గుడి కనిపిస్తుంది. అదే శ్రీకాళహస్తి ఆలయం. ఇందాక ఆ కథ విన్న కుతూహలంతో లోపల ఆ వాయులింగం ఎలా ఉంటుందో చూడాలని లోపలికి వెళ్ళాడు తిన్నడు. లోపలికి ప్రవేశం ఇస్తాడు. అంతే, ఒక్కసారిగా ఆ వాయులింగం చూశాక తిన్నడిలో ఏదో తెలియని పరవశం మొదలవుతుంది. వెంటనే నా చిన్నప్పటి నుంచి నిన్ను చూడకుండా నా సమయాన్ని మొత్తం ఎలా వృధా చేసేసుకున్నాను, ఇప్పుడు నిన్ను ఎలా పూజించాలో కూడా నాకు తెలియడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఒక ఆలయంలోకి వెళ్ళ కూడా వెళ్ళలేదు కదా. నాకు పూజలు తెలియదు, మంత్రాలు తెలియదు. మరి నిన్ను ఎలా పిలవాలి, ఎలా తలవాలి, ఎలా కొలవాలి, నాకు ఏమీ తెలియదు అంటూ చాలా బాధపడిపోతాడు తిన్నడు. ఇక సరే, నేను నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో, ఇక్కడే ఉండు, నీకు ఏదైనా తినడానికి నేను తీసుకువస్తాను అని చెప్పి ఆలయం బయటకు వచ్చి తన స్నేహితుల దగ్గరకు వెళ్ళాడు. అప్పటిదాకా వాళ్ళ ముగ్గురు వేటాడిన అడవి పంది మాంసంతో కొంత భాగాన్ని తీసుకుని ముందు నది దగ్గరకు వెళ్ళి ఆ నదిలో ఉన్న నీళ్లను తీసుకోవాలనుకుంటాడు. కానీ తిన్నడి దగ్గర నీళ్లు నీటి కోసం పాత్ర లేదు. అలా పాత్ర లేకపోవడంతో ఆ నీళ్లని తన నోట్లో పెట్టుకుని తిరిగి శివాలయంకి వెళ్ళిపోతాడు. ఆలయంలో తన నోట్లో తెచ్చిన నీళ్లతో శివునికి అభిషేకం చేసి తను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడతాడు. కానీ శివుడు ఆ నైవేద్యాన్ని ముట్టుకోకపోవడంతో, ఏమైంది శివయ్య, నేను తీసుకువచ్చిన భోజనం నీకు నచ్చలేదా? లేకపోతే సంకోచపడుతున్నావా? లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అంటూ అమాయకంగా అడుగుతాడు. ఇక సరే ఉండు, నీకు ఒక రుచికరమైన ముక్కను ఇస్తాను అని చెప్పి ఆ మాంసంలో నుంచి ఒక మంచి ముక్కను తీసి రుచి చూసి, ఇది బాగుంది శివయ్య అని శివయ్యకి పెడతాడు. కానీ అప్పటికి కూడా శివుడు తినకపోవడంతో ఆ యొక్క తిన్నడు, శివ, నాకు వ్రతాలు రావు, మంత్రాలు రావు, పూజలు కూడా రావు, కానీ నేను చాలా భక్తితో ఈ మాంసాన్ని నీకు ఇస్తున్నానయ్యా. అయ్యా, నువ్వు గనుక ఈ మాంసం తినకపోతే నేను కూడా ఆహారం తినను అని అంటాడు. చిన్న పిల్లవాడిలాగా అమాయకంగా వెంటనే ఇక ఆ శివలింగానికి రెండు చేతులు ఒక నోరు వచ్చి తిన్నడు ఇచ్చిన మాంసాహారాన్ని తినడం మొదలు పెడతాడు. అయినా భక్తులు అంత ప్రేమగా పిలవాలే కానీ భగవంతుడు రాకుండా ఉంటాడా? ఉండగలడా? అది సాధ్యమా? తను అక్కడ ఏం పెడుతున్నాడు, ఏది చేస్తున్నాడు అన్నది అసలు చూడడు భగవంతుడు. మనలో అప్పుడు ఆ క్షణంలో మనలో ఎంత భక్తి ఉంది, ఎంత ప్రేమ ఉంది భగవంతుడి మీద అన్నది మాత్రమే చూస్తాడు. అందుకే ఆ శివయ్య కరిగిపోయాడు. సాక్షాత్తు వచ్చేశాడు, తిన్నడు పెట్టిన మాంసాహారాన్ని తిన్నాడు. ఇది కదా నిజంగా దైవలీల అంటే. మనలో భక్తి ఉప్పొంగినప్పుడు భగవంతుడు సాక్షాత్తు తరలి వస్తాడు అనడానికి ఇదే కదా నిదర్శనం. మనలో ఉండాల్సింది పరిపూర్ణమైనటువంటి భక్తి. అలా తినేస్తాడు. దాంతో తిన్నాడు, చాలా తిన్నాడు, చాలా సంతోషించి, ఈరోజు అంటే నేను నీకు ఆహారం పెట్టాను, కానీ రోజు నీకు ఎవరు పెడతారు, కనుక నేను ఇక్కడే ఉండి నిన్ను చూసుకుంటూ ఉండిపోతాను అని చెప్పి ఏ విషయాన్ని స్నేహితులకు కూడా చెప్తాడు.
తిరిగి మరలా వస్తాడు చెప్పి తన కోసం చాలాసేపటి నుంచి ఉన్న స్నేహితులు తిన్నడిని చూసి, ఏంటి ఇంతసేపు ఏం చేశావు, చాలా ఆలస్యమైంది, ఇంటికి వెళ్దాం అని అంటారు. కానీ తిన్నాడు, లేదు మీరు వెళ్ళండి, నేను ఇంటికి రాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉండి నా శివయ్యను చూసుకుంటాను అని చెప్తాడు. చిన్నప్పటి నుంచి కనీసం దేవుడంటే ఇష్టం లేని దేవుడికి రెండు చేతులు ఎత్తి మొక్కని ఆ తిన్నడు ఒక్కసారి ఇలా మాట్లాడడంతో వాళ్ళకు ఆశ్చర్యమవుతుంది. ఆశ్చర్యపోయి అసలు ఏమైంది, ఈ అడవిలో ఏ గాలి ధూళి అయినా సోకిందా, అసలు ఇంత మార్పు ఎలా వచ్చింది అంటూ వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇక ఎంత పిలిచినా రాకపోవడంతో సరే అని తన స్నేహితులు ఇంటికి వెళ్ళి తిన్నడి నాన్న నాగుడికి చెప్తారు. ఇదంతా విన్న నాగుడు మాత్రం ఏమాత్రం ఆశ్చర్యపోయే పోలేదు. ఎందుకు అంటే అంతకు ముందే సుబ్రహ్మణ్య స్వామి కలలో కలు కనిపించి చెప్తారు కదా, ఇదంతా దైవ లిఖితమని సంతోషపడతాడు. ఇక మరుసటి రోజు తిన్నడు శివుడికి ఆహారం కోసమని మాంసం కోసం వేటాడాడు. బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆలయ పూజారి అక్కడ తిని వదిలేసిన మాంసపు ఎముకలు ఇంకా అడవి పువ్వులను చూసి, ఏంటి శివయ్య, ఇది ఎవరు ఈ అపవిత్రమైన పని చేశారు, పవిత్రమైన ఈ ఆలయంలో ఇలాంటి పని చేశారు, ఈ అపచారం చేసిన వారిని ఖచ్చితంగా శిక్షించాలి అని ఆలయం మొత్తం శుభ్రం చేసి పూజ ముగించుకుని ఆ పూజారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇంతలో వేటకు వెళ్ళిన తిన్నడు తన వేటను ముగించుకుని శివుడి కోసం మాంసంతో పాటు పుట్ట తేనెను కూడా తీసుకుని వస్తాడు. భక్తితో తెచ్చాడు కనుక ముందు రోజులాగానే ఈరోజు కూడా ఆ శివలింగానికి మళ్ళీ చేతులు కూడా నోరు వచ్చి ఆ మాంసం తింటుంది, ఆ పుట్ట తేనె తాగుతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఆ పూజారి ఎలాగైనా సరే ఇక్కడ జరుగుతున్న అపచారాన్ని ఎవరు చేస్తూ ఉన్నారో పట్టుకోవాలి అని చెప్పి ఇంటికి వెళ్లకుండా తన పూజ అయిపోగానే అక్కడే దాక్కుని చూస్తూ ఉంటారు. రోజులాగే తిన్నడు ఆ ఆలయానికి లోపలికి వచ్చి తన నోట్లోని నీళ్లతో శివునికి అభిషేకం చేసి తను తెచ్చిన మాంసాన్ని శివలింగం ముందు పెట్టి ఉంచుతాడు. దాంతో తిన్నడి గురించి ఆలయ ధర్మకర్తకు ఎలాగైనా చెప్పాలని ఆ పూజారి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇదంతా గమనిస్తున్న పార్వతీదేవి శివుడితో ఇలా అంటుంది, స్వామి, ఒకవైపు ఆ శివ గోచారి మీకు ఇష్టమైన మారేడు దళాలు తెస్తూ ధర్మబద్ధంగా మంత్రాలు చదువుతూ మీకు పూజలు చేస్తూ ఉన్నారు. కానీ ఇంకొక పక్క ఎంతో ప్రేమతో ఈ బోయవాడేమో మీకోసం అధర్మబద్ధమైన పనులు చేస్తూ ఉన్నాడు.
మాంసాహారాన్ని మీకు నైవేద్యంగా పెడుతూ ఉన్నాడు. కానీ అతని ప్రేమలో ఎంతో భక్తిగా ఉన్నారు, ఎంతో ప్రేమ ఉంది, మీకోసం ఎంతో ప్రేమతో మాంసాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరిది నిజమైన భక్తి చెప్పండి అని అడుగుతుంది. దానికి శివుడు, వీళ్ళిద్దరిలో ఎవరి భక్తి నిజమో నీకు రేపే చూపిస్తాను అని చిన్నగా నవ్వుతూ చెప్తారు. మరుసటి రోజు తిన్నడు మామూలుగా వేటకు వెళ్తాడు. అదే సమయంలో ఆ పూజారి శివునికి ఎంతో ఇష్టమైనటువంటి మారేడు దళాలను తీసుకుని వచ్చి వాటిని శివలింగం ముందు పెట్టబోతూ ఉంటే ఆ శివలింగానికి రెండు కళ్ళు వచ్చినట్లుగా గమనిస్తాడు. దాంతో ఆ పూజారి ఎంతో సంతోషించి పరవశమైపోతాడు. శివయ్య, నేను చేసిన పూజలకు మెచ్చుకుని నన్ను కనికరించడానికి వచ్చావా స్వామి అంటూ పొంగిపోతాడు. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు ఉండదు. అతనికి శివుడు తెరిచిన ఆ రెండు కళ్ళల్లో నుంచి రక్తం కారడం మొదలవుతుంది. భయపడి, ఇక్కడేదో దుష్టశక్తి ఉన్నట్లుంది, నా ప్రాణాలు పోయేలోపు నన్ను నేను కాపాడుకోవాలి అని ఆలయం నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా తిన్నడు అక్కడికి రావడానికి చూస్తాడు. ఆ తిన్నడే దుష్టశక్తి ఏమో అని భయపడి ఒక మూలన దాక్కుంటాడు. లోపలికి వచ్చిన తిన్నడు శివలింగం కంట్లో నుంచి రక్తం కారడం చూసి తనకు దెబ్బ తగిలినట్లుగా విలవిల్లాడిపోతాడు, బాధపడిపోతాడు. ఏంటి శివయ్య, ఎవరు నీకు ఇలా చేసింది? వాళ్ళు దొరికితే నేను చంపేస్తాను. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు తండ్రి. ఉండు, నీ దెబ్బకు నేను ముందు తాయెత్తు వేస్తాను అని చెప్పి అడవిలోనికి వెళ్ళి తిన్నడు తండ్రి నాగులు నేర్పించిన ఎవరి పనుల వైద్యంలో కొన్ని ఆకులను తెచ్చి నూరి శివలింగానికి చక్కగా కంటి ఉన్న కంటికి కడతాడు. కానీ అప్పటికీ రక్తం ఆగక కారుతూనే ఉండడంతో ఏం చేయాలో అర్థం కాలేదు తిన్ననికి. ఆలోచిస్తూ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, నీ కన్నుకు దెబ్బ తగిలింది కనుక నా కన్ను తీసి నీకు పెడతాను, నీ దెబ్బ నయమైపోతుంది, నీ కంట్లో రక్తం కారడం ఆగిపోతుంది అని వెంటనే ఒక్క క్షణమైన ఆలస్యం చేయకుండా తను కన్నును కోసి తీసేసి రక్తం కారుతున్న శివలింగానికి పెడతాడు. అంతే, అక్కడ రక్తస్రావం ఆగిపోతుంది. తిన్నడి కంటి నుంచి రక్తం ఏకధాటిగా కారుతూ కారుతూ ఉంది. కానీ శివలింగానికి రక్తం రావడం ఆగిపోయింది కనుక తిన్నడు తన నొప్పిని కూడా మరచిపోయి శివునికి నయమైపోయిందన్న భావనతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. కానీ వెంటనే శివలింగానికి ఉన్న రెండో కంటి నుండి రక్తం కారడం మొదలవుతుంది. అప్పుడు తిన్నడు తన రెండవ కంటిని కూడా ఇద్దామనుకుంటాడు. కానీ తను రెండో కన్నును తీసేస్తే ఆ కన్నును ఎక్కడ పెట్టాలో తనకు కనపడదు కనుక అప్పుడు నేను ఏం చేయాలి అని గుర్తించాలి కదా అప్పుడు అని రక్తం వస్తున్న కంటి దగ్గర తన కాలిని అక్కడ పెట్టి రెండో కన్నును కూడా పెట్టేస్తాడు. ఇదంతా అక్కడే దాక్కుని ఉన్న అతని ధర్మకర్త చూసి పూజారి తిన్నడి భక్తికి ఆశ్చర్యపోయి అతనికి కారుతున్న రక్తాన్ని చూసి భరించలేక స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతాడు. తిన్నడు తన రెండు కళ్ళను కోసేసుకుని రక్తంలో తడిచిపోతూ అక్కడే స్పృహ తప్పి పడిపోతూ ఉంటాడు. పడిపోతున్న సమయంలో వెంటనే శివుడు ప్రత్యక్షమై పడిపోతున్న తిన్నడుని పట్టుకుంటారు. తిరిగి తిన్నడి కళ్ళను ప్రసాదిస్తారు. ఒక్కసారిగా శివుడిని చూసిన తిన్నడు శివుడిని నిజరూపాన్ని చూసిన భక్తితో, ఆనందంతో, సంభ్రమాశ్చర్యాలతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. కన్నీళ్లతో పాదాలను కడిగేస్తాడు. శివయ్యకు ఆనందం తట్టుకోలేకపోతున్నాను. శివయ్యను హత్తుకుంటాడు. అప్పుడు శివుడు తిన్నడితో, కన్న తల్లి ప్రేమతో సమానమైన భక్తి నీది తిన్నా, నీ అపారమైన భక్తికి ఎంతగానో పరవశించిపోయాను కదా, నేను నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అంటారు. దానికి తిన్నడు, నిన్ను చూడడమే మహాభాగ్యం కదా శివయ్య, దానికి మించిన భాగ్యం నాకు ఇంకేం కావాలి అని అంటాడు. మళ్ళీ నిన్ను అమ్మతో చూడాలి, పార్వతీదేవితో కలిసి చూడాలి శివయ్య, చూడాలన్నదే నా కోరిక, తీరుస్తావా అని అంటాడు. వెంటనే ఆ శివయ్య పార్వతీదేవి ఇద్దరూ కూడా అక్కడ ప్రత్యక్షమై తిన్నడు తన కళ్ళని శివుడికి ఇచ్చేశాడు కనుక ఇంకా అప్పటి నుంచి అందరూ కూడా ఆ తిన్నడిని భక్త కన్నప్పగా పిలుస్తారు అని శివుడు వరాన్ని ప్రసాదించి తిన్నడిని తనలో ఐక్యం చేసుకుంటాడు. బిడ్డ, నీకు ఈ నియమాలు తెలియకపోయినా కూడా, ధర్మాలు కూడా తెలియకపోయినా కూడా, పూజలు లాంటివి ఏమీ తెలియకపోయినా, మంత్రాలు తెలియకపోయినా పర్వాలేదు, శివుని పట్ల నీకు నిజమైన భక్తి కనుక ఉంటే మహాశివుడు ఖచ్చితంగా నీకు దర్శనమిస్తాడు అని శ్రీకాళహస్తిలో జరిగిన సంఘటన నిదర్శనం. భగవంతుడు భక్తుడి ప్రేమకు ఎప్పుడూ కూడా దాసోహమే తల్లి. నా శివయ్య అయినా నీ సాయి అయినా మనస్ఫూర్తిగా మనసారా కల్మషం లేని ప్రేమతో అర్చిస్తే కొలిస్తే ఆ క్షణమే నీ ఎదుట నిలబడకుండా ఏ భగవంతుడు కూడా ఉండగలమా? అప్పుడప్పుడు నా బిడ్డకు, నా భక్తునికి నా యొక్క ప్రే మీద ఉన్న ప్రేమ నిజమైనదా కాదా అంటూ పరీక్ష చేయాలని చిలిపి చిలిపి ఆలోచనలతో వస్తూ ఉంటాం. ఆ ఆలోచన వచ్చినప్పుడు మీకు పరీక్ష అనేది పెట్టినప్పుడు ఆ పరీక్షలో నెగ్గితే కనుక ఇక నీ జన్మ ధన్యం అయిపోయినట్లే. అప్పుడు నువ్వు భగవంతునికి ఎంతో ప్రియమైన బిడ్డగా మారిపోతావు. నీకు వంద జన్మల పుణ్యం నీకు లభిస్తుంది. నీ జీవితమే ధన్యమైపోతుందని చెప్పాను కదా. శివయ్య కంట్లో రక్తం కారకుండా చేసే అవకాశం నీకు ఇస్తున్నాను. అది నీ వల్లే అవుతుంది, చేస్తావా అని అడిగాను కదా బిడ్డ. చూసావు కదా, చూస్తే ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది. నీలో నిజమైన భక్తిని కనుక శివయ్యకు భక్తిపూర్వకంగా సమర్పించావు అంటే కనుక అమితానందం పొందుతావు. చిన్న పిల్లవాడిలాగా కేరింతలు కొడతావు. ఆ ఆనందంలో నువ్వు కోరిన కోరికలన్నిటినీ ఆ స్వామి తీర్చేస్తాడు, ఉప్పొంగిపోతాడు. శివయ్యకు కావలసింది, నీ సాయికి కావలసింది కల్మషం లేని గోరంత నీ భక్తి, ప్రేమ. భక్తి ఒక్కటమే ఉంటే సరిపోదు తల్లి, అందులో ప్రేమ ఉండాలి. ప్రేమతో కూడిన భక్తి ఉంటేనే ఆ భక్తునికి ఎప్పుడు కూడా పరిపూర్ణత అనేది ఉంటుంది. ఎందుకంటే భక్తి అంటే నాకు ఒక కర్తవ్యంలాగా నువ్వు చేస్తావు. నాకు దేవుని మీద భక్తి ఉంది, నా సాయి మీద భక్తి ఉంది, నా శివయ్య మీద భక్తి ఉంది, నేను అది చేయాలి, ఇది చేయాలి అలా కాదు. ఆ భక్తితో పాటు ప్రేమ ఉంది అనుకో, ప్రే భక్తికి ప్రేమ తోడైంది అనుకో, ఏది చేసినా కూడా నీ మనసు లోతుల్లో నుంచి వస్తుంది. ఎంత ప్రేమగా అభిమానంగా చూస్తావు, నీ తండ్రిని చూసినట్టు, నీ కడుపులో పుట్టిన బిడ్డను చూసినట్టు ప్రేమగా చూస్తావు. కానీ ఏ భగవంతుడైనా కానీ, నా రాముడినైనా కానీ, కృష్ణుడినైనా కానీ, అప్పుడు నీ కల్మషం లేని ఆ భక్తి ప్రేమకు అందరూ కూడా కరిగిపోయి నీకు కావలసిన వరాలన్నీ ఇచ్చేస్తారు. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ తొలగించేస్తారు. నీకున్న దరిద్రాలన్నింటినీ తొలగించేస్తారు. నీ జీవితంలో సంతోషాల పువ్వులు పూయిస్తారు. బిడ్డా, అర్థమైంది కదూ? కల్మషమైన ప్రేమతో పిలిచావు అంటే ఆ క్షణమే నీ కళ్ళ ముందు నేను ఉంటాను తల్లి అంటూ సాయినాథుడు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని భావిస్తూ ఉన్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరొక అత్యద్భుతమైన సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.